కేంద్రం రెడీ అయింది. బిల్లు ఆమోదానికి మూడింట రెండో వంతు ఎంపీలు అవసరం. బిల్లును కొన్ని విపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. బిల్లు ఆమోదానికి కావాల్సిన ఎంపీల బలం ప్రభుత్వానికి లేదు. దీంతో రేపు లోక్సభలో ఏం జరుగుతుందో అనేది సర్వత్రా ఆసక్తిగా మారింది. జమిలీ ఎన్నికలకు సంబంధించి రేపు కీలక అడుగు పడనుంది. నూట ఇరవై తొమ్మిది రాజ్యాంగ సవరణ బిల్లును లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రవేశపెట్టనున్నారు. ఆ తర్వాత దీన్ని చర్చ కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనున్నట్టు తెలుస్తుంది. జమిలీ ఎన్నికల బిల్లు ఆమోదానికి మూడు వందల అరవై ఒక్క మంది ఎంపీల మద్దతు కావాలి. ప్రస్తుతం ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల మద్దతు ఉంది. విపక్ష కూటమికి రెండు వందల ముప్పై ముప్పై ఐదు మంది ఎంపీల బలం ఉంది. రేపు సభ ముందుకు బిల్లు రానుండడంతో అసలు ఏం జరుగుతుందో అనేది హాట్ టాపిక్ గా మారింది. రాష్ట్రాల అసెంబ్లీలు, లోక్సభ, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలను నిర్వహించడమే జమిలీ ఎన్నికల ప్రధాన ఉద్దేశం. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అయితే అనంతర కాలంలో పలు మార్పులు చోటు చేసుకుని పలు రాష్ట్రాల శాసనసభలకు బర్తరఫ్ చేయడం తదితర కారణాలతో జమిలీ ఎన్నికలు పట్టాలు తప్పాయి. దీంతో లోక్సభ, అసెంబ్లీలకు వేరువేరుగా ఎన్నికలు జరపడం మొదలైంది. ప్రస్తుతం మరోసారి కేంద్రం జమిలీ నినాదం ఎత్తుకోవడం చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇక ఇదే అంశంపై మనతో డిస్కస్ చేయడానికి జూమ్ live లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు. నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం అండి.
ఎస్, ఇప్పుడు దేశం అంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న అంశం జమిలీ ఎన్నికలు. సో ఈ జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి రేపు కీలక అడుగు పడనుంది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? లోక్సభలో రేపు బిల్లు ప్రవేశపెట్టడానికి కేంద్రం కూడా రెడీ అయినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటి తప్పకుండా రేపు పెడతారు. మీరు చెప్పినట్టుగా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు. ఒకసారి బిల్లు ప్రవేశం పెట్టాక అది ఐదు సంవత్సరాలు జీవనం ఉంటుంది. అదేదో ఈ సెషన్లో అవ్వలేదని కాదు. మనకు కనపడేది ఏంటంటే రేపు పెడతారు, వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు, వాళ్ళు స్టడీ చేస్తారు, అక్కడ పబ్లిక్ మళ్ళీ మాట్లాడుకోవటానికి మళ్ళీ డిస్కషన్కి వస్తుంది. రేపు వచ్చే బిల్లు ఏంటి అది అందరూ అనుకునేది ఏంటంటే ఏదో రేపో ఎల్లుండో రెండు సంవత్సరాలు ఎలక్షన్ పెట్టేస్తారు. నాకు తెలిసింది ఏమిటంటే ము రెండు వేల ముప్పై నాలుగులో జమిలీ ఎలక్షన్లు అవుతాయి. అంటే పది సంవత్సరాల టైం అన్నది, ఇంకా పది సంవత్సరాలు. సో అందువల్ల రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మార్పు ఏమి ఉండదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు ఇప్పుడు ఎలా జరిగినాయో అలా జరుగుతుంది పార్లమెంట్ ఎలక్షన్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు అవ్వేక అప్పుడు ఏ రాష్ట్రాలు ఎప్పటికి వెళ్ళాలో ఎలక్షన్ కమిషన్కి పవర్ ఇస్తారు. సో ఇది స్మూత్గా అయిపోతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అదే బిల్లు ఆరు నెలల్లో పెట్టేస్తాం, సంవత్సరంలో పెట్టేస్తామంటే ఆందోళన వస్తాయి. సో చాలా తెలివితేటలుగా వాళ్ళు సమయం అంత పెద్ద సమయం ఇచ్చారు. సో అపోజిషన్ కూడా తగ్గిపోతుంది. తర్వాత మనం అనుకున్నది రెండు వ్యూస్ ఉన్నాయి. జమిలి ఎలక్షన్స్ ఉంటే ఎన్నో రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎలా చేస్తారు, గవర్నమెంట్ పడిపోతే అన్నిటికీ జవాబులు తీసుకొస్తారు. రేపు ఆ బిల్లులో మై మనకు అవన్నీ కనపడతాయి. ఒకవేళ ఒక ఒక తీర్మానం పాస్ చేసి, అవిశ్వాస తీర్మానం పాస్ చేసి గవర్నమెంట్ పడిపోతే ఏమవుతుంది? ఆ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ అవ్వకపోతే రాష్ట్రపతి పరిపాలన పెడతారా, ఎలక్షన్స్కి వెళ్తారా, దానికి కూడా జవాబులు ఇస్తారు. సో ఇవన్నీ ఉండగా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఒక రకంగా ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో అస్తమానం ఎలక్షన్స్ ఉండొచ్చా? మొన్నే మహారాష్ట్రలో ఎలక్షన్స్ అవని జూన్ మూడో తారీఖు, మళ్ళీ నవంబర్ ఇరవై మూడో తారీఖు అవని, హర్యానాలో జూన్ మూడున అవని, అక్టోబర్లో ఐదో తారీఖు తొంభై రోజులు అవ్వకుండా మళ్ళీ ఎలక్షన్ పెట్టారు. ఇది కొంచెం ఎక్సెసివ్గా కనపడుతుంది, ఎక్సెసివ్ పాలిటిక్స్ అని అందరికీ అనిపిస్తుంది. అందువల్ల ఒక ఎక్స్పెరిమెంట్గా కాకుండా ఇది చేయటం తప్పు లేదు అని నేను భావిస్తాను. దాంట్లో ఉన్న పాయింట్స్ అన్నీ సెటిల్ చేసుకోవాలి, ఏ రకంగా మంచిదో అవన్నీ చూడాలి. డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఇంకా లోపాలు, ఇంకా డిఫికల్టీస్ ఉన్నాయి కూడా ఆలోచిస్తారని నేను ఎదురు చూస్తున్నాను. ప్రభుత్వం అందరి అభిప్రాయం తీసుకుని వెళ్తాం, వెళ్తే ఈ బిల్లుకి మంచి రిసెప్షన్ ఉంటుంది. ఎప్పుడైనా ఇలా గవర్నమెంట్ బిల్లు ఇంట్రడ్యూస్ చేశాక, పార్లమెంటరీ కమిటీకి పంపించాక దేశం అంతా ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. మీడియాలో, ఇలా టీవీలో ఒక అభిప్రాయానికి వస్తారు ప్రజలు. రేపు ఎల్లుండి కాదు, ఒక మూడు రెండు నెలలకి మూడు నెలలకి మనకు తెలుస్తుంది పబ్లిక్ ఓకే అంటున్నారు అని వస్తే ఆ బిల్లుకి అడ్డం ఉండదు. మంచిదా చెడుదా, కొంతమంది మంచిది అంటాం, కొంతమంది చెడుది అంటాం. ఇవన్నిటి ఏంటంటే ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఆ చట్టం మాత్రం ఉన్నది ప్రకృతిలో, లా ఆఫ్ అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్స్ అంటే అనుకోని పరిణామాలు మాత్రం వస్తాయి. ఎలాంటివి వస్తాయి మనం చెప్పలేం. కానీ జాగ్రత్తగా ఈ ఉన్న ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నారు, ఎందుకంటే ఎప్పటి నుంచో అస్తమానం అదే పాయింట్ కూడా ఉన్నారు వాళ్ళ ఆలోచన. సో మనకి రేపటి నుంచి డిబేట్ జరిగాక ఏమేం పాయింట్స్ వచ్చినాయి, అసలు బిల్లు ఇంట్రడ్యూస్ చేసాక బిల్లు చూడగానే నేను ఇప్పుడు మీకు చెప్పిన పాయింట్ ముప్పై ముప్పై నాలుగు అంటున్నా. చాలామంది ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది లోపు అయిపోతాయి అనుకుంటున్నారు కదా. సో అది ఒక పెద్ద ఇంపాక్ట్ వస్తుంది రేపు మీరు చూడగానే బిల్లు. సో తప్పకుండా ఇంట్రడ్యూస్ అవుతారు, కొంచెం మంచి జరగచ్చు. ఏదైనా తప్పు లేదు డిబేటు, కొత్త విషయాలు ఆలోచించుకుని కొంచెం ఎక్స్పెరిమెంట్ చేయటం భారతదేశంలో తప్పు లేదని నేను భావిస్తాను.
రైట్ పుల్లారావు గారు, మరి ఈ బిల్లు ఆమోదానికి కావాల్సిన ఎంపీల బలమైతే ప్రభుత్వానికి ప్రస్తుతానికి లేదని చెప్పుకోవచ్చు. మరి రేపు లోక్సభలో ఏం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయంటారు మీ అంచనా ప్రకారం చూసినట్టయితే?
రేపు సింపుల్ మెజారిటీ ఉన్న గవర్నమెంట్కి బిల్లు ఇంట్రడ్యూస్ చేసాం, రెఫర్ చేస్తున్నాం స్టాండింగ్ కమిటీకి అంటారు, పాస్ అయిపోతుంది. తర్వాత మీరు అన్నది మూడు వందల అరవై ఎనిమిది ఎంపీలు కావాలి, ఇప్పుడు రెండు వందల తొంభై ఉన్నారు అని మీరు అన్నమాట కరెక్టే. కానీ వాళ్ళకి ఏం కావాలి, కొంతమంది అబ్స్టైన్ అయిపోతే అయిపోయింది కదా, కొంతమంది ఇరవై మంది అబ్స్టైన్ అయిపోతే అయిపోయింది. ఈ బిల్లు రెండు వేల ముప్పై నాలుగులో అన్నారు కాబట్టి నేను అనుకుంటున్నా చాలామంది ఎంపీలు మిగతా పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు చాలామంది. తర్వాత మన మహారాష్ట్ర ఎలక్షన్ అవ్వాక బీజేపీకి కొంచెం బలం పెరిగింది కదా, అక్కడ ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలకి పంతొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు అక్కడ. తర్వాత కొన్ని పార్టీలు వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళకి ఐదు ఆరుగురు ఉన్నారు. అది అందరిని కలిపితే అరవై డెబ్బై ఎంపీలు ఉన్నారు. ఒక పెద్ద పార్టీ కనుక ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకోండి మేము అబ్స్టైన్ అవుతున్నామంటే తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇరవై ముప్పై నాలుగులో ఉంటుంది అన్నారో చాలా వరకు దీని మీద అపోజిషన్ తగ్గిపోయిందని నేను భావిస్తాను. సో నెంబర్లు వస్తాయి, నెంబర్స్ రాకపోతే గవర్నమెంట్ పెట్టరు. నెంబర్లు వస్తాయని వాళ్ళకి నమ్మకం ఉన్నది. అంటే ఏ రకంగా ఉన్నది నమ్మకం అంటే వాళ్ళు రాజకీయంగా ఇంకా మనం పుంజుకుంటాం, ఇంకా బలం వస్తుంది, కొన్ని పార్టీకి సపోర్ట్ చేస్తారు, ఇంకా ఎవరు సపోర్ట్ చేస్తారో మనకి ఇంకా తెలియదు, కానీ సపోర్ట్ వస్తుంది అని వాళ్ళు నమ్మకంగా ఉన్నారు.
రైట్ పుల్లారావు గారు, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ అసెంబ్లీ అలాగే లోక్సభ స్థానాలు పెంచిన తర్వాతే జమిలీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందంటారా, లేకపోతే ముందుగానే జమిలీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందంటారా?
అస్సలు ముందల ఇరవై ఐదులో సెన్సస్ చేస్తారు, ఇరవై ఆరులో డీలిమిటేషన్ చేస్తారు, మహిళా బిల్స్ కూడా సర్దుతారు, ఇవన్నీ అవ్వాక ఎలక్షన్కి వెళ్తారు. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఎలక్షన్ అవ్వాక అప్పుడు ఆ పార్లమెంట్ పర్మిషన్ అథారిటీ ఈ చట్టం ద్వారా వచ్చేస్తారు ఎలక్షన్ కమిషన్కి. మీరు ఇప్పుడు నుంచి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏ అసెంబ్లీకైనా తగ్గించాలి టెన్యూర్ అంటే తగ్గించే బలం ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర, హర్యానా వాళ్ళు ఇరవై తొమ్మిది నవంబర్లోనే వెళ్తా ఎలక్షన్, వాళ్ళకు మూడు నెలలు తగ్గిస్తారు నెక్స్ట్ టైం ఏ ముప్పై నాలుగులో వచ్చేటట్టుగా ఆ పవర్ ఇస్తారు ఇరవై తొమ్మిది తర్వాత. సో ఎవరు రేపు బిల్లు చూడగానే చాలామంది చల్లారిపోతారు, అపోజిషన్ చల్లారిపోతారు, అంతే కదా పది సంవత్సరాల తర్వాత కదా అని. సో తప్పకుండా నేను బలం వస్తుంది. ఈ మూడు ఐదు సంవత్సరాలు జరిగేది ఏం లేదు. ఎక్కడ మళ్ళీ రాబోయే రెండు మూడు నెలల్లో ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతుంది, మళ్ళీ జూన్ ఆగస్టులో బీహార్లో జరుగుతుంది, అలాగే ఇరవై ఆరులో బెంగాల్లో జరుగుతుంది, ఇరవై ఏడులో ఇరవై ఆరులో తమిళనాడు బెంగాల్ జరుగుతుంది, ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. అన్నీ రొటీన్గా అయిపోయింది. తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడున్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి కదా.
జమిలి ఎలక్షన్సే కదా. తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు. ఏమో పెద్ద ఇబ్బంది జరిగింది అక్కడ? పెద్ద ఇబ్బంది జరగలేదు. మన తెలంగాణ ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో విడదీసుకున్నాం, అది కూడా అన్ని కలుపుతారు. సో ఇది ఒక ఎక్స్పెరిమెంట్, ఇది మంచి జరగవచ్చు అని మనం ఎదురు చూడవచ్చు.
Right, thanks.
Thank you, thank you.
Right right thank you Pullarao garu.